ప్రియమైన గ్రామవాసులకు యేసు ప్రభునామమున మీకు అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నామండి. చూడండి, తెలంగాణలో పాటలు ఎంత చక్కగా ఆనందంగా పాటలు పాడుతున్నారంటే ఆ ఆనందం ఎక్కడి నుంచి వచ్చిందంటే యేసు ప్రభు నుంచి వచ్చిందండి. యేసు ప్రభు చెప్పాడు, నేనే మార్గమును సత్యమును జీవమని చెప్పాడండి. ఆయన రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితం ఈ భూలోకానికి మనుష్య రూపిగా ఈ భూలోకానికి వచ్చాడండి. ఆయన ఎందుకు ఆయన నమ్ముకోవాలి, ఎందుకు ఆయన దగ్గరికి వెళ్ళాలంటే యేసు ప్రభు చెప్పాడు, నేనే మార్గమును. యేసు చెప్పాను, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును. ఎప్పుడైతే నేనే అంటానో ఇంకొకరు లేదని అర్థం. యేసు ప్రభు చెప్తున్నాడు, నేనే మార్గం అంటే ఇంకో మార్గం లేదు. ఈ మార్గం ఎక్కడికి, ఇది ఎక్కడికి వెళ్తున్నాం మనం అంటే ఇది పరలోకానికి మార్గం అండి. ఈ మార్గం ఎక్కడికి వెళ్తుంది? దేవుని దగ్గరికి వెళ్తుందండి. యేసు ప్రభు చెప్పాడు, నేనే మార్గమును సత్యమును, నేనే సత్యం అన్నాడండి యేసు ప్రభు. ఎక్కడి నుంచి వచ్చింది సత్యము? ఆయనే సత్యం అండి. ఆయనలో తప్పుందని పాపం ఉందని ఎవరు ఈ రోజు వరకు నిరూపించలేకపోయారండి. యేసు ప్రభు చెప్తున్నాడు, నేనే సత్యము. ఆ సత్యము నీకు కావాలంటే, ఆ మార్గము నీకు కావాలంటే యేసు ప్రభు నమ్ముకోవాలి. యేసు ప్రభు ఇంకో మాట చెప్పాడు, నేనే మార్గమును సత్యమును జీవమును. యేసు చెప్పాను, నేనే జీవం అంటే మీ అందరిలో, ఈ మాటూరులో ఉన్న వారు అందరిలో జీవం ఉంది, నాలో కూడా జీవం ఉంది. కానీ యేసు ప్రభులో కొంచెం కూడా జీవం ఉందంటే యేసు ప్రభులో ఉన్న జీవం ఏంటంటే, మీ దగ్గర ఉన్న జీవం పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు తర్వాత మనందరము ఈ మాటూరు, ఈ విలేజ్, ఈ గ్రామం విధులు వెళ్లాల్సిందే. యేసు ప్రభులో ఉన్న జీవం ఏంటంటే ఆయన చనిపోయిన తర్వాత తిరిగి లేచాడండి. అటువంటి గొప్ప జీవితం యేసు ప్రభులోనే ఉంది. యేసు చెప్పాడు, నేనే జీవమునంటే ఆ జీవము మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడండి, నాకు ఇవ్వడానికి సిద్ధంగా ఉండాలండి. ఏం చేయాలి జీవం కావాలంటే? హృదయపూర్వకంగా అంగీకరించాలి. యేసు ప్రభువా, నేను పాపిని, నా పాపాలు క్షమించను ఆయన అని ప్రార్థన చేస్తే, ప్రభువా నీ రక్షణ నాకు అనుగ్రహించని ప్రార్థన చేస్తే ఆ జీవాన్ని మీకు ఇస్తాడండి. యేసు ప్రభు నమ్ముకోండి. యేసు ప్రభు అక్కడ నరకం ఉంది. ఆ నరకం మీకోసం కాదండి, నా కోసం కాదండి. ఏ నరకం ఎవరి కోసం చేశాడంటే సాతాను వాని దూతల కోసం చేశారండి. నరకం వెళ్ళవలసిన పని లేదు. నరకం మనకెందుకండి? మనకి యేసు ప్రభు కావాలి. ఏం చేయాలంటే యేసు ప్రభుని విశ్వసించాలి. యేసు ప్రభు నా హృదయంలోకి రా నాయన, మా ఇంట్లోకి రా నాయన, మా గ్రామంలోకి రా నాయన, మమ్మల్ని ఆశీర్వదించు ఆ దేవాన్ని ప్రార్థన చేస్తే ఆయన ఆశీర్వదించే దేవుడండి. ఆయన నీ యొద్దకు వస్తాడండి. ఆయన యొద్దకు వచ్చి వారిని నేను ఎంత మాత్రము త్రోసివేయను. యేసు చెప్తున్నాడండి. ఇది కోటి రూపాయల మాట అండి. కోటి రూపాయలు మీరు చూసారో లేదో కానీ కోటి రూపాయల కంటే గొప్ప మాట. నా యొద్దకు వచ్చి వారిని, యేసు ప్రభు యొద్దకు వచ్చి వారిని నేను ఎంత మాత్రము త్రోసివేయనని ఆయన చెప్తా ఉన్నాడు. మీరు యేసు దగ్గరికి రండి, ఆయన మీ దగ్గరికి వస్తాడు, మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, మీ పరలోక రాజ్యం వెళ్తారు. యేసు ప్రభు ఒక రోజు రానే ఉన్నాడండి. ఆయన నమ్ముకున్న బిడ్డలు ఆయన తిరిగి తీసుకువెళ్తాడండి. అందువల్ల దేవుడు మిమ్మల్ని, మీ గ్రామాన్ని ఆశీర్వదించాలని మా ప్రార్థన. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.